ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని జిల్లా అదనపు కలెక్టర్ శ్యామలాదేవి ప్రారంభించారు. కాంటా వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కొనుగోళ్లను మొదలుపెట్టారు. ఈ ఏడాది జిల్లాలో నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాల్లో కంది పంట సాగు చేయగా రెండు పాయింట్ రెండు సున్నా లక్షల క్వింటాలు దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. ఇందుకోసం జిల్లాలో ఆదిలాబాద్, బోధ్, ఉట్నూరు, ఇంద్రవెల్లి, జైనాథ్, బేలా, ఇచ్చోడ ప్రాంతాల్లో ఏడు కేంద్రాలను అందుబాటులోకి తెచ్చారు. రైతులు తమ ఉత్పత్తులను ప్రభుత్వ కేంద్రాల్లోనే విక్రయించి క్వింటాలకు ఎనిమిది వేల రూపాయల మద్దతు ధర పొందాలని అదనపు కలెక్టర్ సూచించారు. కందులో చెత్తా చెదారం లేకుండా తేమ పన్నెండు శాతానికి మించకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తూకంలో మోసాలు జరగకుండా చూడాలని, రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి మన మద్దతు ధర ఎనిమిది వేలు ఉంది. సో ఈ ఇయర్ ఏంటంటే మనకు ఎన్ని ఎకరాలు అంటే నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాలు పండింది. మనము ఎక్స్పెక్టెడ్ ఎన్ని క్వింటాల్స్ అంటే రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల రెండు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈసారి కంది పంట కూడా ఎలాంటి నష్టం లేకుండా మనకు చాలా బాగా వచ్చింది. సో రైతులకు మంచి గిట్టుబాటు ధర ఉంటుంది కాబట్టి ఇది ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి.
ఆదిలాబాద్ జిల్లాలో కందుల నాలుగు లక్ష నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాలలో కందులు ఏరియా వేయడం జరిగింది రైతుల ద్వారా. మనకి ఎక్స్పెక్టెడ్ ప్రొడక్షన్ వచ్చేసి రెండు లక్షల ఇరవై రెండు వేల క్వింటాళ్ళు మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దాంట్లో మనకి మద్దతు ధరతో మనకి ఎనిమిది వేల రూపాయల చొప్పున కొనమని గవర్నమెంట్ ద్వారా ఆర్డర్స్ ఉన్నాయి. సో దానికి అనుగుణంగా మన జిల్లాలో ఏడు కేంద్రాలు ఓపెన్ చేయడానికి ప్రతిపాదన చేయడం జరిగింది. అందులో ఆదిలాబాద్, జైనథ్, తాంసి, ఇచ్చోడ, ఇంద్రవెల్లి, నార్నూర్, పుట్నూరు. మరి ఈ అవకాశాన్ని రైతులు స- సద్వినియోగం చేసుకోవాలని.